Hello friends, welcome back to Sithara's vlogs and stories. So మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసానండి. మా అక్క కూతురు పెళ్ళి అయిపోయిందో లేదో కొన్ని డేస్కి తర్వాత మళ్ళీ మా పెద్దనాన్న కొడుకు పెళ్ళి అయితే వచ్చిందనమాట. సో నాకు తమ్ముడు అవుతాడు. మా ఊర్లో ఇక ఈసారి అయితే మళ్ళీ ఇంకొక పెళ్ళిళ్ళు పెళ్ళిలే పెళ్ళిళ్ళండి ఈ సంవత్సరం అంతా. మీరు కూడా ఇలానే ఫేస్ చేశారా? సో వీడియో అయితే చాలా బాగుంటుంది, చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది.
మా తమ్ముడు పెళ్లి హడావిడి అని పెడతా టైటిల్.
జరుగు పప్పి.
బావా, ఓ బావా, ఇక్కడ చూడు.
దీంతో పోస్తే పోస్తావా? ఇట్లా అలా పడాలి చెంబుకు. అరే నిజంగా.
సో నాకైతే ఆయన మా బావ అనమాట, మా అక్క వాళ్ళ హస్బెండ్. సో వాటర్ పోస్తుంటే తీసిన, ఇట్లా బకెట్తో పోస్తుంటే నన్ను వీడియో తీస్తావా అని అంటుండ అనమాట. సో ఇలాంటి చిన్న చిన్న ఫన్నీ మూమెంట్స్ అయితే మనకు చాలా దొరుకుతాయి కదండి ఇలా ఫంక్షన్స్లలో వాటిలలో. సో నేను అవన్నీ క్యాప్చర్ చేస్తున్నాను అనమాట. సో ఈమె మా వదినమ్మ, అంటే వదిన. సో ఇక్కడ అక్క, అందరం కలిసి మేమైతే హల్దీ ఫంక్షన్ కదండి. సో మా తమ్ముడి హల్దీ ఫంక్షన్ బీభత్సంగా ఎంజాయ్ చేయాలని చెప్పేసి అందరు మా పెద్దనాన్న వాళ్ళైతే ఎల్లో కలర్ శారీస్ అయితే తెప్పించారు. మేము అందరం కట్టేసుకున్నాము. చాలా ఎక్సైటెడ్ అండ్ రెడీగా ఫీల్ అవుతున్నాం అనమాట. హల్దీ ఫంక్షన్స్ అంటే ఒక ధూమ్ ధామ్ ఉంటుంది కదా. సో మా తమ్ముడి పెళ్ళి అంటే ఇంకా మామూలుగా ఉండదు కదా. సో అందరం చాలా వెయిట్ చేస్తున్నాం రెడీ అయిపోయి. సో కొంచెం అక్కడ డెకరేషన్ అవి ఇవి జరుగుతున్నాయని వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇంకా వీళ్ళంతా తొట్టి గ్యాంగ్ అనమాట. మా గ్రూప్లో కొంచెము కొంతమంది వీడియోస్లో కనబడడానికి ఇష్టపడరు వాళ్ళు. సో నా పిల్లలైతే చాలా టార్చర్ పెడుతున్నారండి ఫంక్షన్స్కి కానీ మ్యారేజెస్ కానీ వస్తే మాత్రం. సో మా పెద్దనాన్న వాళ్ళ ఇల్లు అయితే చాలా బాగుంటుంది, వెనకటికి ఎప్పుడో కట్టిందనమాట. సో ఇక్కడైతే మేమందరం ఇంకా రెడీగా ఉన్నాం ఎప్పుడు స్టార్ట్ అవుతుందని చూడ చూస్తూనే ఉన్నాం. సో ఇక్కడ డెకరేషన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పిల్లగాడి మీద పూలు చల్లడానికి పూలు అయితే అన్నీ తీసుకొని ఒక పళ్ళెంలో అన్నీ పెట్టుకొని డెకరేట్గా చేస్తున్నాం అనమాట, మా వదిన, మా అక్క వీళ్ళందరూ. సో వీడియో తీస్తుంటే వాళ్ళందరూ ఇట్లా నువ్వు మమ్మల్ని తీస్తూనే ఉంటావు అని చెప్పి ఇట్లా అంటా ఉన్నారనమాట. చూస్తూ
అట్లనా? వీడియోగ్రాఫర్ లేరు కదా, నేనే తీస్తాను. నేనే వీడియోగ్రాఫర్.
సో ఇక్కడ వచ్చి పిల్లగానికి రుద్దడానికి పసుపు, అక్షింతలు, మంగళారతులు, పూలు, రకరకాల పూలు ఇలా అన్నీ అరేంజ్ చేసి పెట్టుకుందాము. ఫోటోగ్రాఫర్ ఇంకా రాలేడని చెప్పేసి ఫోటోలో పడడానికి బాగుంటాయి కదని. ఇక్కడ మోదిని అయితే నాకు చాలా కోఆపరేట్ చేస్తుంది. నా తనకి చాలా రకరకాలుగా ఫోటోలు దిగడం అంటే చాలా ఇష్టం అనమాట. సో ప్రతి దగ్గర క్యాప్చర్ చేస్తున్నా తనని కూడా. సో వీడియో అయితే చాలా బాగుంటుంది, చూడండి మీరు కూడా.
నేను తీసలేపో.
సో ఇక్కడైతే స్టార్ట్ చేద్దామన్నారు. ఇంకా ఫోటోగ్రాఫర్ అయినా కూడా వచ్చేసిండు. సో మా తమ్ముడికి ఇద్దరు అక్క చెల్లెలు ఉన్నారనమాట. సో వాళ్ళిద్దరైతే మంగళారతులు పట్టుకున్నారు, మిగతా వాళ్ళందరూ పూలు ఉన్నాయి కదండి ఆ పల్లెలు అవన్నీ పట్టుకుందాం అనమాట. సో నేను
అరే రారా బాబు పెళ్లి పిల్లగా, ఇది ఒకరు పట్టుకొని పెద్ద మీద పెట్టుకో.
పైకి తలకాయలు వస్తలేవు.
వస్తుంది. ఇంకొకటి ఉన్నది.
ఏది? ఒకటి ఉంది, రెండు ఉంది.
సో మా వదిన వాళ్ళు, మరదలు, అక్క, చెల్లి, తమ్ముడు అందరం కలిసి ఇలా ఫోటోగ్రాఫర్ అయితే ముందు నుంచి వీడియో తీయడం అవన్నీ చేస్తున్నారని ఇంకా మేమందరం అయితే స్టైల్గా వచ్చేస్తున్నాం అనమాట. చూసారా, చాలామంది ఎల్లో కలర్ వేసుకొని రెడీగా ఉన్నాము. డెకరేషన్ కూడా చాలా బాగుంది. ఓ మా పెద్దనాన్న వాళ్ళు చేస్తారో లేదనుకున్నాను, హల్దీ ఫంక్షన్ మాత్రం ఇరగదీశారండి. చాలా అరేంజ్మెంట్స్ అవన్నీ కూడా చాలా బాగా చేశారు. సో ఇంకా హల్దీ ఫంక్షన్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. మీకు తప్పకుండా నచ్చుతుంది, లాస్ట్ వరకు అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్.
అరే బావ నువ్వు చేసాను చూపి బావా. అరే మనిషికి ఒకసారి ఒకసారి యాంగిల్.
ఇక్కడ ఫస్ట్ అయితే కొన్ని స్టిల్స్ అయితే తీసుకుందామని పిల్లగానికి కొన్ని చెప్తా ఉన్నారనమాట. కానీ వాడికి కొంచెం షివర్ అయిపోతుంది, ఇంత అందరు కలిసి ఒకేలా ఒక్కొక్కరు ఒక్కొక్క తీరు చెప్తుంటే వాడికి జర అర్థం కాక తికమక చేస్తున్నాడు అనమాట. ఇట్లా పెట్టుకో చేతులు, సడన్గా వెనక్కి తిరిగి స్పెట్స్ పెట్టుకోవాలని చెప్తుంటే వానికి అర్థం కాక మా బావ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట. సో వాడికి అసలు ఏం అర్థం కాక కన్ఫ్యూజ్ అయిపోతున్నాడు అనమాట. ఏంటంటే ఎవరికైనా ఫస్ట్ టైం కదా స్టిల్స్ ఇవ్వడం అది కూడా, సో అందుకనేసి చాలా ఫన్నీగా అనిపించింది, అందరు చాలా నవ్వుకున్నాము. సో ఇక్కడైతే అంతా అయిపోయినాక మా పెద్దనాన్న మా పెద్దమ్మ వాళ్ళతోనైతే ఫస్ట్ అయితే పసుపు అయితే రుద్దడం ప్రారంభ స్టార్ట్ చేశారనమాట. బొట్టు పెట్టి పసుపు రుద్దిచ్చారు ఫస్ట్ వాళ్ళ అమ్మ నాయనతో. సో మా నాన్న వాళ్ళ అన్న అనమాట ఆయన. సో ఇక్కడైతే మా బావ, మా అక్క, అంటే మా అత్తమ్మ వాళ్ళ కొడుకు, అంటే మా నాన్న వాళ్ళ అక్క వాళ్ళ కొడుకు అనమాట. సో వీళ్ళిద్దరు ఓన్ సిస్టర్స్ అనమాట మా తమ్ముడికి. తినేమో ఇక్కడ ఫస్ట్ ఇక్కడ సైడ్ ఉన్న ఆమెనేమో అక్క, అటు సైడ్ ఏమో చెల్లెలు అనమాట. సో వాళ్ళిద్దరిని పెట్టుకొని దిగిండు ఇంకా అట్లా అనమాట. సో తర్వాత మా మా పెద్దత్తమ్మ, అటు సైడ్ ఉన్న ఆమె మా చిన్నత్తమ్మ, ఇంకా మళ్ళీ మా పెద్దనాన్న మా పెద్దమ్మ వాళ్ళైతే పసుపు అయితే రుద్దిండ్రు. ఫస్ట్ వాళ్ళతోనే రుద్దించినాము, ఎంతైనా అమ్మ నాన్న కాబట్టి ఫస్ట్ వాళ్ళే రుద్దాలని చెప్పేసి. మా పెద్దనాన్నని చూసారా, సేమ్ మా నాన్న కూడా అలాగే ఉంటారనమాట. సో మా నాన్న అయితే చాలా మిస్ అయిపోయారు. మా పెద్దనాన్న ఇంత మంచి చేస్తాడని మా నాన్న కూడా ఉండుంటే చూసేవాడు ఖచ్చితంగా. ఇంకా మిస్ అయిపోయాడు మా నాన్న. సో తర్వాత అయితే మా ఫోటోగ్రాఫర్ అయితే కొన్ని స్టిల్స్ అయితే తీశారు మా లేడీస్ని అందరినీ, ఇట్లా పెట్టండి అట్లా పెట్టండి అని. సో తెగ నవ్వుకుంటూ మేమైతే చాలా స్టిల్స్ అయితే ఇచ్చామన్నమాట. మనతో మామూలుగా ఉండదు కదా లేడీస్తో, ఎన్ని టేక్లు చేశారో మాకే తెలుసు అనమాట. సో లాస్ట్కి అయితే మంచిగానే వచ్చింది. సో స్టార్ట్ అయిపోయింది చూడండి.
ఎట్లున్నావు? నేను ఎట్లున్నా?
ఒకసారి
సో అప్పటిదాకా హల్దీ ఫంక్షన్స్ కోసం కట్టుకున్న చీరలు మంచిగా రెడీ అయ్యి నీట్గా ఉంటే సడన్గా మాకు అందరిగా పిల్లగానికి రుద్దుతున్నట్టు రుద్ది వెనకాల నుంచి వచ్చి అందరికీ పసుపు రుద్దేశారండి. ఇంకా బావ వరుసలు ఉన్నోళ్ళు, వదిన మర్దళ్ళు ఇలా ఉంటారు కదా, వాళ్ళందరూ ఇంకా ఆట ఆడేసుకున్నారు ఫుల్గా. ఎంత పసుపు రుద్దారంటే పిల్లగానికంటే ఎక్కువ కూడా మేమే ఎక్కువ రుద్దుకున్నాము. అంత అల్లరి అల్లరి చేసినాము. బట్ అదంతా వీడియో తీయలేదండి, ఎందుకంటే నేను కూడా రుద్దాను కదా, సో ఫోన్ పట్టుకోలేదన్నమాట. సో ఫుల్గా వాటర్తో పసుపుతో మొత్తం తడిచి ముద్ద అయిపోయినాం అనమాట. సో నెక్స్ట్ అయితే అంతా అయిపోయినాక డ్యాన్స్లు అయితే చేసాం. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, మీరు చూడండి ఖచ్చితంగా. మా సైడ్ ఏంటంటే మా ఇండ్లలో ఏదన్నా ఫంక్షన్స్ కానీ ఏదన్నా జరిగినా కానీ మేము మేమైతే చాలా ఎంజాయ్ చేస్తామండి. వేరే ఫంక్షన్లో చేయకుండా మా ఇంటి వరకు వాళ్ళ దగ్గర అయితే డ్యాన్స్ అయితే చేస్తాము. సో ఇక్కడ నేనైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాము. మా తమ్ముని మధ్యలో పెట్టేసి మేమందరం అయితే చుట్టూ రైలు బండిలాగా డ్యాన్స్ అయితే చేసామన్నమాట. అక్కలు, వదినలు, చెల్లెలు అందరూ అందరు సిస్టర్. ఏదేమైనా ఇట్లా మన ఓన్ రిలేషన్స్లలో ఇట్లా చేసేటప్పుడు మనకి ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేయాలనిపిస్తుందో అంత హ్యాపీగా ఎంజాయ్ చేసేయాలనిపిస్తుంది నిజంగా. సో మీకు ఎంతమందికి ఇలా ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. ఇక్కడైతే ఇంకా బాయ్స్ అందరు చూసారా, మేమైతే డ్యాన్సులు చేస్తుంటే మరి మేము ఎప్పుడు చెయ్యాలి, మమ్మల్ని అసలు చేయనిస్తారా లేదన్నట్టుగా ఎదురు చూస్తూ ఉన్నారు పాపం వాళ్ళు. సో ఫస్ట్ అయితే ఎక్కడైనా కానీ లేడీసే కదంటే ఏమంటారు, ఫస్ట్ అయితే లేడీసే కదా ఎందులో అయినా కానీ.
సో మాకైతే ఫస్ట్ ఫుల్గా ఎంజాయ్ చేసామండి. మేమైతే అక్క వదిన అందరం కలిసి మాకేదో వచ్చిన డ్యాన్స్లు అయితే చేసాము. మా పిల్లలు కూడా ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు పక్కన. వాళ్ళు వాళ్ళే రుద్దుకొని వాళ్ళంతా కింద పడ్డ పూలన్నీ చల్లుకుంటూ వాళ్ళు ఎంజాయ్ చేశారు. చాలా బాగా ఎంజాయ్ చేసాము. మా తమ్ముడు పెళ్ళి ఏంటంటే మా పెద్దనాన్న వాళ్ళ ఇంట్లో లాస్ట్ పెళ్ళి అనమాట. మా అక్క చెల్లెది ఇద్దరిది అయిపోయింది. సో వీడే లాస్ట్ ఉన్నాడు. సో అందుకనే చాలా గ్రాండ్గా చేశాడు. వాళ్ళిద్దరి పెళ్ళిళ్ళకి ఇవన్నీ చెయ్యలేదు, కానీ ఈ పెళ్లి ద్వారా అన్ని ముచ్చట్లు అయితే తీర్చుకున్నాడు మా పెద్దనాయన. సో మా బావ వీళ్ళందరూ కలిసి చాలా బాగా అరే అరేంజ్ చేశారనమాట. సో మేము చేస్తున్నాం కదా డ్యాన్స్, ఇటు సైడ్ జరగని మా బావ చెప్తుండు, కానీ ఎవ్వరు పట్టించుకుంటలేము అసలు. మేము దుంకుడే దుంకుతున్నాం అనమాట చాలా హ్యాపీగా. సో ఇక్కడైతే పిల్లగాడికి ఫోటోగ్రాఫర్ అయినా కొన్ని స్టిల్స్ అయితే తీస్తున్నాడు.
ఫస్ట్ ఎక్కువ వస్తారు. ఇట్లా కాదు కానీ ఇట్లా కాదు ఇట్లా.
చూడండి, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి.
ఇగో యా మీద మీద చల్లుకున్నా సరే. ఇగో ఇగో ఇట్లా
ఆయన బ్యాక్ సైడ్ పడేటట్టు
బ్యాక్ సైడే. రెడీ రాయల్ జర నవ్వు
మోకాలకి వేసుకున్నారు మీరు ఎదురుగా.
అన్న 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 గంటగానం గంటగానం పైకి కాదు, ఇట్లా కాదు, ఇగో ఇట్లా ఇట్లుంది కదా, ఇట్లా అనేసి అంతే.
ఇగో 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 ఆయన ఇట్లా కావాలి, ఆయన ఇట్లా
ఇక ఇక్కడ వాటర్ పోయమని చెప్పడము, పసుపు వేయడము, ఇలాంటి కొన్ని కొన్ని స్టిల్స్ అయితే తీస్తారు కదండి. సో అవి అయితే తీస్తున్నారనమాట. ఇవి కూడా చాలా ఫన్నీగా జరిగాయి. అంటే ఒక్కసారికి మంచిగా రావు కదండి ఫొటోస్లో. కొన్ని మేమందరం డ్యాన్స్లు అవన్నీ చేసి బాగా అలసిపోయాము. సో ఇంకా వాడికైతే కొన్ని స్టిల్స్ అయితే తీస్తున్నారనమాట. సో నెక్స్ట్ అయితే మగవాళ్ళు అందరు కలిసి డ్యాన్స్ చేస్తారు. అదైతే అస్సలు మిస్ కాకండి, ఖచ్చితంగా నచ్చుతుంది, ఖచ్చితంగా చూడండి. వీడియో కంటిన్యూ అవుతుంది.
మీ మీద కొట్టుకోండి ఇద్దరు. Ready one two three.
అన్న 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 అన్న
మొఖానికి కాదు.
నెక్స్ట్ మళ్ళా కొడతారు అక్క. రెడీ ఉన్నారా మీరు?
అమ్మ తల్లో.
ఇప్పుడు ఫోర్ మెంబర్స్.
సో ఇక్కడ మా బావ వాళ్ళందరినీ లైన్గా ఇట్లా నించోబెట్టి మంచిగా నీళ్ళు చల్లమని చెప్తే మా బావలు ముఖానికి వేసి గట్టి కొట్టేటట్లా ముందుకు పోతున్నారు. సో అక్కడ చాలా ఫన్నీగా అనిపించి నవ్వినాం అనమాట. చాలా జోకులు వేసుకున్నాము. చాలా మంచిగా అనిపిస్తుంది కదండి రిలేషన్, అందరు ఇలా జోకులు వేసుకుంటూ చాలా సందడిగా ఉంటే. ఆ రోజు నైట్ అయితే అస్సలు మర్చిపోలేనండి, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. సో మీకు ఇలాంటి మెమరబుల్ డే ఏదన్నా ఉంటే నాకైతే కామెంట్ చేయండి. సో నెక్స్ట్ అయితే మొగలు డ్యాన్స్ చేస్తారు చూడండి.
ఇక ఇక్కడైతే వీళ్ళు వాళ్ళకి ఇష్టమైన సాంగ్స్ అయితే పెట్టుకొని మస్తు దుంకుడు దుంకుతుర్రు. మమ్మల్ని అయితే జెర్సేపు ఆడనిచ్చిర్రు, తర్వాత మమ్మల్ని అయితే పక్కకు దొబ్బేసిండ్రు ఇక. సో ఇక ఇక్కడైతే వాళ్ళకి ఇష్టమైన పాటలు పెట్టుకొని దుంకుడు దుంకుతుర్రు. అక్కడ వైరు తాకుతుంది కింద, పక్కకి జరుగుండన్నా కూడా జరుగుతలేరు అసలు, అట్లా పట్టించుకోకుండా దుంకుతుర్రు మా బావోళ్ళు అందరూ. కొంచెం మా తమ్ముడి ఫ్రెండ్స్ వీళ్ళందరూ కలిసి చాలా బాగా డ్యాన్స్ అయితే చేస్తున్నారనమాట, చాలా ధూమ్ధామిగా. ఇక మేమందరం వీడియోలు తీసుకుంటా సప్పుడు దాకా పక్కకైతే నించున్నాం అనమాట. మొత్తం నానిపోయినాం, పచ్చిగా చల్లగా చలి పెడుతుంది కూడా ఆడ.
ఆ వైర్ వస్తుంది కదా, ఇటు జరగమనండి.
సో సో మధ్య మధ్యలో నేను నవ్వుతున్నది వస్తుంది కదండి, నా నవ్వు విని కొంచెం భయపడకండి. నాకు ఏదైనా అట్లా ఏదైనా ఇన్సిడెంట్ కనిపించినప్పుడు గట్టిగా నవ్వడం అలవా అలవాటు అనమాట. సో అది ఇక్కడ ఎంత చెప్పినా కూడా వాళ్ళు జరగట్లేరు, వాళ్ళు ఇంకా దుంకుడే దుంకుతున్నారు. మా అక్క పోయి కూడా సప్పుడుదాకా వచ్చేసింది అనమాట. ఇక వాళ్ళని ఇక డ్యాన్స్లోకి దిగినాక వాళ్ళని కంట్రోల్ చేయాలంటే మన వల్ల కాదు, మనమైనా అంతే కదండి. సో అదనమాట, వాళ్ళకు హ్యాపీనెస్గా అలా దుంకుతున్నారు ఫ్రెండ్ పెళ్ళి అని చెప్పేసి. సో చాలా ఎంజాయ్ చేశాను చేశాను మా అక్క వాళ్ళ పెళ్ళి టైంలో బాగానే ఎంజాయ్ చేశాం, కానీ హల్దీ ఫంక్షన్స్ అవన్నీ వాళ్ళైతే పెట్టలేదండి. సో అక్కడైతే మిస్ అయ్యాను, కానీ ఇక్కడైతే చాలా ఎంజాయ్ చేశాను మా చుట్టాలందరితో కూడాను. చాలా హల్దీ ఫంక్షన్ అనే పేరు అంటాం కానీ ముందు జరిగే ప్రాసెస్ అంతా కన్నా కూడా ఈ డ్యాన్సులు చేయడం, ఎగరడం వాటి గురించి చాలామంది ఎదురు చూసి మరీ ఎక్సైటెడ్గా రెడీగా ఉంటారనమాట. సో నేనైతే ఆ క్యాండిడేట్ని. మీలో ఎంతమంది నాలాగా డా లాస్ట్లో డ్యాన్స్ చేయడం, ఎంజాయ్ చేయడం గురించి ఎదురు చూస్తారో నాకైతే కామెంట్ చేయడం మర్చిపోకండి. సో ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తుంటే సో ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి and like, comment, share, subscribe చేసుకోండి. నా వీడియోస్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను సరి చేసుకుంటాను. అండ్ నన్నైతే ఫాలో చేయండి అబ్బా ప్లీజ్. ఇలాంటి వీడియోస్ మరెన్నో పెడతానన్నమాట. సో మా అవతారాలు అయితే ఇలా అయిపోయినాయి. ఇక వీడియో అయితే ఎండ్ అయిపోతుందండి. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చిన్న లైక్ అయితే ఇవ్వండి and first of all follow అవ్వండి అబ్బా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.